వీరకూర్చుడు. పల్లవుల వారసులు నాగరాజుల కింద సైనికాధికారులుగా పనిచేశారని, వీరకూర్చుడు నాగవంశ పతనంతో ఆ రాజ్యాన్ని వశం చేసుకున్నాడు అని వేలూరి పాలయ శాసనం చెప్తుంది. వీరకూర్చుని అసలు పేరు కుమార విష్ణువు అని చూపటం జరిగినది. వనవాస నాగరాజు సేవలో తన అదృష్టాన్ని పరీక్షించుకున్న సైనికుడి వారసుడు అతడు. కుమార విష్ణువు స్వయంగా శక్తిమంతుడు, మహత్వాకాంక్ష కలిగిన యోధుడు. తమ మామ నాగరాజుని చాలా కాలం సేవించినట్లు కనిపిస్తాడు వీరకూర్చుడు. తూర్పున మామ నాగరాజు విస్తృత అస్థిరమైన ప్రాంత పాలకుడు. అతడి బావమరిది దేనసేనుని కాలంలోనూ అది అలాగే సాగింది. దేనసేనుని మృత్యువు క్రీస్తు శకం 232లో సంభవించినట్లు చెప్పటం జరిగినది. దేనసేన మృత్యువు సింహాసనాధిష్ఠికారాన్ని తెరిచినట్లు అయ్యింది. ఇద్దరు ప్రత్యర్థులు సింహాసనం తమదని చెప్పుకున్నారు. వారు కదంబరాజు స్కందనాగ శాతకర్ణి లేక శివస్కందవర్మ, ఇంకొకరు కుమార విష్ణువు లేక పల్లవ కుటుంబానికి చెందిన వీరకూర్చుడు. కుమార విష్ణువు శక్తిమంతుడైన యోధుడు. తన అద్భుత శౌర్య కారణాల వలన శౌర్యధనుడు లేక వీరకూర్చుడు అని బిరుదాన్ని పొందాడు. అతడు అకస్మాత్తుగా శక్తిమంతంగా వైజయంతీపురంపై దాడి చేసి తన ప్రత్యర్థి శివస్కందవర్మ లేక స్కందనాగ శాతకర్ణిని ఓడించాడు. ఆ వెంటనే వనవాస మహారాజ్యానికి ప్రభువయ్యాడు. దానితో అతడు దక్షిణంలో ప్రముఖ పాలకుడైపోయాడు. ఈ సంఘటన క్రీస్తు శకం 233లో జరిగి ఉండవచ్చు. వీరకూర్చవర్మ కొంతకాలం సింహాసనంపై కూర్చొని వనవాస సార్వభౌమత్వాన్ని అనుభవించాడు. ఏది ఏమైనా వీరకూర్చుడి పాలనాకాలం శాంతియుతంగా గడిచిందని చెప్పలేం. తన ప్రత్యర్థి స్కందనాగ శాతకర్ణితోనూ అతడి మిత్రుడు అయిన శ్రీ వీరపురుషదత్తుడితోనూ యుద్ధం చేస్తూనే గడిపాడు. స్కందనాగ శాతకర్ణి చివరకు కుమార విష్ణువుని జయించినట్లు కనిపిస్తుంది. వైజయంతిలో స్కందనాగ శాతకర్ణి ధర్మ మహారాజాదిరాజు అన్న బిరుదాన్ని వహించి సింహాసనమధిష్ఠించాడు. సుమారు క్రీస్తు శకం 252లో కదంబరాజు అయిన స్కందనాగ శాతకర్ణి మరణించడంతో కుమార విష్ణువుకు మరో అవకాశం దొరికినట్లు కనిపిస్తుంది. అంతకాలము కుమార విష్ణువు వైజయంతిపై కన్ను వేసే ఉన్నాడు. స్కందనాగ శాతకర్ణి వారసులను పారద్రోలి శక్తివంతమైన ఆకస్మిక దాడితో వైజయంతి లేదా వనవాసను మళ్లీ కైవసం చేసుకున్నాడు. ఈ సమయంలో స్కందనాగ శాతకర్ణి వారసులు రెండవసారి పల్లవ అపహర్తను ఎదిరించటానికి వాసిష్ఠిపుత్ర శ్రీ బహుబల శాంతమూలిని అర్థించి ఉండవచ్చునని భావించటం అహేతుకమేమీ కాదు. అయితే ఈ సందర్భంలో వీరకూర్చవర్మ మహాబలవంతుడు, ఆపరాని వాడయ్యాడు.
కదంబుల ప్రత్యర్థులకు వారి మిత్రులకు సవాలయ్యాడు. కొద్ది సంవత్సరాలలోనే అతడు తన శత్రువులను నిర్జించి దక్షిణంలో అధినాయకుడు అయ్యాడు. ఇక్ష్వాకురాజు శ్రీ బహుబల శాంతమూలుడు కూడా పూర్తిగా ఓటమి పాలై కొనసాగిన పోరాటంలో నాశనమైపోయినట్లు కనిపిస్తాడు. అలా కదంబుల సార్వభౌమత్వం అల్పకాలం నిలిచిందయ్యింది. లేక నిలువరించరాని పల్లవ విజేత వీరకుర్చుని ఉత్థానంలో గ్రహణం పట్టిందయ్యింది. అయితే కొంతకాలం తర్వాత కదంబ వంశస్థులు కుదురుకోగలిగారు. కానీ ఇక్ష్వాకుల విషయంలో అలా జరగలేదు. పల్లవరాజులు వారిని పూర్తిగా తుడిచిపెట్టివేశారు. కుమార విష్ణువు మెల్లమెల్లగా ఉత్తరాన, పశ్చిమాన, దక్షిణాన ఉన్న తన శత్రువుల భూభాగాలను ఆక్రమించి తన సామ్రాజ్యాన్ని పూర్తిగా దక్షిణ భారతంలో విస్తరింపజేశాడు. అతని రాజ్యానికి ఎల్లలుగా ఉత్తరాన తుంగభద్ర, కృష్ణానదులు ఉంటే దక్షిణాన బహుశా కావేరీ దిగువ భూములు కూడా చేరి ఉన్నాయి. వీరుడైన అతడి కొడుకు ఇక్ష్వాకులను నిర్జించి దక్షిణాంధ్రాన్ని తన సామ్రాజ్యానికి జోడించాడు. కుమార విష్ణువు నిశ్చిత బుద్ధి కలిగిన వీరుడైన రాజు. తన భుజబలంతో శత్రురాజు మండలిని క్రమక్రమంగా అణిచివేశాడు. ఆ తర్వాత అశ్వమేధ యాగాన్ని నిర్వహించాడు. అతడి అశ్వమేధ యాగం కదంబ ఇక్ష్వాకుల అధికార పతనానికి చిహ్నం అయి ఉంటుంది. అలా ఆనాటి దక్షిణ భారతంలో అతడు శక్తిమంతుడైన రాజయ్యాడు. అతడి వారసులు ఆ కారణంగానే అతడిని కాంచీపుర సింహాసనంపై వంశస్థాపన చేసిన వాడిగా పరిగణిస్తారు. అందువలనే సాంప్రదాయక ప్రస్తావనల్లో అతన్ని విక్రమాక్రాంత అన్యనృప శ్రీనిలయానాం పల్లవానాం అని అభివర్ణించారు. వీరకుర్చవర్మ అశ్వమేధయాగం అతడి 10వ పాలనా వర్షం అంటే సుమారు క్రీస్తు శకం 263లో జరిగినట్లు తెలుస్తుంది. పల్లవరాజులు ఇక్ష్వాకుల బిరుదాలను, ముఖ్యంగా వాసిష్ఠిపుత్ర శ్రీ శాంతమూలుని బిరుదాలను గ్రహించారు. ఇక్ష్వాకుల బిరుదులను గ్రహించటం అంటే అర్థం కుమార విష్ణువు అతడి కొడుకు అయిన విజయస్కందవర్మ ఇక్ష్వాకులను జయించి నాశనం చేసి వారి బిరుదాలను గ్రహించటమే కాకుండా ఆంధ్రదేశంలోని మహోన్నతమైన బౌద్ధమత నాశనముకు కారకులై ఆంధ్రదేశ ప్రసిద్ధి ప్రాంతాలను ధ్వంసం చేసి ఆంధ్రదేశ ప్రజలలోని బౌద్ధ సిద్ధాంతాలను నిర్మూలించి తాము విశ్వసించిన హింసాత్మక వైదిక బ్రాహ్మణ మతమును ఆంధ్రదేశంలో ప్రవేశపెట్టిన మహనీయులు ఈ పల్లవులు.